చూస్తున్న ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ కనకదుర్గ నాగలక్ష్మి దేవాలయం అండి. హైదరాబాద్లోనే one of the most powerful దేవాలయం. ఎందుకు అంత పవర్ఫుల్ అంటే ఈ ఆలయంలో చాలా మంది భక్తులైతే ఎక్స్పీరియన్స్ చేశారండి. అమ్మవారి గజ్జల సప్పుడు రావడం కానీ, ఎవరైతే ఆలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటారో తప్పకుండా అమ్మవారు కలలోకి రావడం, మళ్ళా ఆ భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం, అందులో నేను ఒక పర్సన్ అండి. తర్వాత ఈ ఆలయం ఎంత పవర్ఫుల్ అంటే ప్రతి మంగళవారం, శుక్రవారం అమ్మవారికి పంచామృత అభిషేకాలు కానీ, మరియు ముఖ్యంగా పసుపు కుంకుమ గంధంతో చేసే అభిషేకం కానీ, ఈ నీళ్ళు ఉంటాయి కదండి, వచ్చే భక్తులపైన చల్లడం వల్ల ఏమవుతుందంటే మనలో ఏమైనా నెగిటివ్స్ ఉన్నా, ఏదైనా భూత పిశాక్షి గాలి చోకడం అంటారు కదా, ఇవన్నీ వెళ్ళిపోవడమే కాకుండా వచ్చే భక్తులకి అమ్మవారి బొట్టు ప్రసాదంగా ఇచ్చి పంపిస్తారు చూడండి. ఇది నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ఈ ఆలయం ఎందుకు అంత పవర్ఫుల్ అంటే ప్రతి నెల వచ్చే పుణ్యం ఎప్పుడు మాత్రం ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి అన్నప్రసాదం చేసి పంపిస్తారండి. మీరు గనక ఎవరైనా ఈ ఆలయంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి, నేను అన్నదానం చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి కాల్ చేయండి. ఈ ఆలయం గురించి ఫుల్ డీటెయిల్స్ ఎంక్వైరీ చేసుకొని మీరు పాల్గొనండి. ముఖ్యంగా ఈ నెల చాలా పవర్ఫుల్ అండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది KartikaPournami. ఈ ఈ సమయంలో గనక అన్నదానం చేస్తే చాలా అంటే చాలా విశేషం, మంచిదండి. అన్నిటికన్నా గొప్ప దానం అన్నదానం. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. చాలా మంది భక్తులు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు. నిజంగా చెప్తున్నాను, మీరు గనక బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ కానీ ఏవి చేసుకోవాలనుకున్నా ఆ టైంలో మనం అన్నదానం చేయాలనుకుంటాం, రైట్ ప్లేస్ దొరకదు. అమ్మవారి ఆలయంలో జరగడం అంటే అమ్మనే పది మందికి తిండి పెడుతున్నట్టండి. తప్పకుండా ఈ ఆలయానికి విజిట్ చేయండి. ఎవరైతే అన్నదానంలో పాలు కొనాలనుకుంటున్నారో, మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి నెల వచ్చే పున్నమి రోజున ఈ ఆలయంలో అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. మీరు గనక అన్నదానం చేద్దామనుకున్నా లేదా మీకు తోచినంత సాయం అన్నదాన కార్యక్రమాలు కొనాలనుకున్నా తప్పకుండా ఈ వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ కాండి. జై మాతాది. ఓం శ్రీ మాత్రే నమః. దేవాలయం ఎక్కడనో లేదండి, కోటి ఉమెన్స్ కాలేజ్ బస్ స్టాప్ ఉంటుందండి. బస్ స్టాప్ లెఫ్ట్ సైడే ఉమెన్స్ కాలేజ్ ఉంటుంది. ఉమెన్స్ కాలేజ్ పక్క గల్లే మనకి ఈ అమ్మవారి ఆలయం ఉంటుంది. దేవాలయం పేరు శ్రీ కనకదుర్గ నాగలక్ష్మి దేవాలయం, కోటి ఇసామియా బజార్, హైదరాబాద్.